మహిళల పట్ల నేరాలు లేని జిల్లా మండలంగా మనం ఉండాలని కంకణం కట్టుకున్నాం సార్, మహిళా అధికారులతో కూడా.
ఓకేనా? ఉంటామా?
అదేవిధంగా పిల్లల పట్ల కూడా ఇటీవల కాలంలో చిన్న చిన్న విషయాల పట్ల, అంటే కొంతమంది 18 సంవత్సరాల లోపల ఉంటే పోక్సో కేసు అని మీకు తెలుసు కదా. కోర్టు అని సినిమా చూసినారా అందరూ? చూసినారా లేదా?
చూపించరా ఒకసారి నాకు
వాళ్ళు ఏమంటారు, 18 సంవత్సరాల లోపల ఉంటే ఇష్టం ఉండి చేయబట్టుకున్నా ఇష్టం లేక చేయబట్టుకున్నా కూడా ఏమవుతుంది అంటారు, నేరం అంటారు, అంతేనా? అది అవగాహన ఉండాలి అందరికి కూడా. ఇప్పుడు అమ్మాయికి ఇష్టం ఉంటుంది, 17 ఏళ్ళు ఉంటాయి, అబ్బాయికి ఇష్టం ఉంటుంది, చేయబట్టుకుంటే అది నేరమా కాదా? నేను అటువంటివన్నీ తెలిస్తే అమ్మాయిలు జాగ్రత్తగా ఉంటారు, అబ్బాయిలు జాగ్రత్తగా ఉంటారు. ఇప్పుడు మీరంతా మహిళలు, మీకు అమ్మాయిలు ఉంటారు, అబ్బాయిలు ఉంటారు. ఏ అమ్మాయి అట్లా పోయినా మీకు బాధే, ఒకవేళ మీ అబ్బాయి అటువంటి కేసులు ఎదుర్కొన్నా కూడా మీకు బాధే. అందువల్ల తల్లిదండ్రులుగా మీ బాధ్యత తెలియజెప్పుకోవాలి పిల్లలకు, అటువంటివి చేయకూడదని. రెండోది, రాంప్రసాద్ ఇక్కడ కొన్ని సమస్యలు లేవనెత్తినారు. పాపం బరియల్ గ్రౌండ్ అంటే ఇమ్మీడియట్గా ఎంఆర్ఓ అది అయిపోయినట్టే.
నేను బరిగొండ వెంటనే ఇస్తాం, అనుమానం అయిపోయినట్టు. బరిగొండ రస్తా బరిగొండ నేనే చేస్తాను, అనుమానం లేదు.
బరియల్ గ్రౌండ్ సమస్య అయిపోయింది. ఒక గ్రంథాలయం అన్నాడు, ఎప్పుడైనా రాంప్రసాద్ 10,000 రూపాయలు నేను బుక్కులు కొనిస్తాను, అది నాది బాధ్యత.
గ్రంథాలయం
ఎందుకంటే చదువు విలువ మాకే తెలుసు, చదివిన వాళ్ళకే. మీరు కూడా మీ పిల్లలు కూడా చదువుకుంటే మా మాదిరి తయారవుతారు. ఆ విధంగా మా మాదిరి మీ పిల్లలు అందరూ తయారు కావాలనే ఉద్దేశంతో నా సొంతంగా 10,000 రూపాయలు ఎప్పుడైనా సరే రాంప్రసాద్ ఇప్పుడు కూడా వేద్దాం అనుకున్నా, రాంప్రసాద్కు అది కూడా ఫోన్పే అమౌంట్ ఇప్పుడు కూడా రాంప్రసాద్ నాకు వేస్తా. ఖచ్చితంగా నేను 10,000 రూపాయల బుక్కులు నేను తీపిస్తా. ఏమన్నా తీసుకొని అవి పోటీ పరీక్షలకు పిల్లలకి ఏవైతే అవసరమో, లేకపోతే కథల బుక్కులు, లేకపోతే మహాభారతం, రామాయణం ఏదైనా కొనుక్కుంటారో అదే ఏదైనా సరే,
అన్ని రకాల కథలు, మహాభారత ఇతిహాసం సంబంధించిన పుస్తకాలు అన్నీ మీకు ఇప్పిస్తాం, నేను తెప్పిస్తానండి.
నీతి చంద్రిక అవన్నీ ఇట్లా అవన్నీ నీతి బుక్కులు, నీతి కథలు ఉంటాయి కదా, వేమన బుక్కులు ఏదైనా సరే 10,000 రూపాయల బిల్లు నేను ఖచ్చితంగా ఇచ్చేస్తాను.
ఇలా చెప్పండి. మరే వేమన గారి యొక్క నడిచిన ప్రదేశం అబ్బా ఇది. ఆ మహానుభావుడి గురించి మహామహులే చెప్పుకున్నారు మనకు.
అదే ఇంకా కూడా గంగులయ్య గారు వీళ్ళంతా కూడా నిరంతరం కృషి చేస్తూ ఉంటారు ఈ సమస్యల పట్ల. సార్ కొంచెం ఏదో వేరే అర్జెంట్ పడింది, అయినా కూడా రావాలి సార్ అని పాపం రిక్వెస్ట్ వచ్చినాడు. మళ్ళీ కూడా ఇంకొక రోజు కూడా వస్తాము. మీరు ఏదైనా సరే సమస్య ఉంటే నిర్భయంగా చెప్పుకోవచ్చు.
ఓకేనమ్మా, రైట్.
ఓకేనా? రైట్.